వికారాబాద్ జిల్లా తాండూరులో చదువుకున్న ప్రతి ఒక్క యువకుడికి ఉద్యోగం ఇవ్వడమే నా లక్ష్యమని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు ఉపాధి కల్పన మరియు మార్కెటింగ్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ప్రారంభించి అనంతరం నిరుద్యోగ అభ్యర్థులను ఉద్దేశించి తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ 63 ప్రైవేట్ కంపెనీలలో 11,000 ఉద్యోగాల కోసం సుమారు 4,000 మంది నిరుద్యోగ అభ్యర్థులు హాజరయ్యారు. పలువురికి నియామక పత్రాలను అందించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మెగా జాబ్ మేళాను విజయవంతం చేసిన నాయకులకు, యువ నాయకులకు, పోలీస్, పంచాయతీరాజ్, మున్సిపల్, మెడికల్ అధికారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఎవరు ఉండదు వాలంటీర్స్, బాయ్స్, బాయ్స్, గర్ల్స్ రెండు రెండు లైన్లు పెట్టాలి. వాలంటీర్స్ రోడ్డు పైన ఎవరు కూడా నిలబెట్టదు దయచేసి.
జరిగే ఇంత పెద్ద మెగా జాబ్ మేళకు కారకులైన గౌరవ తాండూరు శాసనసభ్యులు, పెద్ద ప్రాజెక్ట్ చేపిస్తున్న గౌరవ శాసనసభ్యుల వారికి మీ అందరి చప్పట్ల మధ్య సభా వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. అందరూ దయచేసి సభా వేదిక మీద చప్పట్లతో గౌరవ శాసనసభ్యుల వారిని వేదిక మీద ఆహ్వానం చేస్తున్నారు. నేటి దయచేసి ఒక చిన్న విజ్ఞప్తి, మీ కార్యక్రమాలు ఆపండి, ఇనాగ్రేషన్ తర్వాత చేసుకుందాం చేస్తున్నాం. మిత్రులు కృష్ణారెడ్డి గారు, occasion. I request CI Santosh Kumar sir to present the bouquet to respected SP గారు, సిఐ సంతోష్ కుమార్ గారు. దీనికి సహకరిస్తున్న
दीपज्योतिर्नमोऽस्तुते, दीपज्योतिर्नमोऽस्तुते।
15,000 శాలరీతోని అకామిడేషన్ కూడా ఫ్రీ ఉంటుంది, ఫుడ్ కూడా ఫ్రీ ఉంటుంది. 3 మెంబర్స్
సార్, నా పేరు ఈ గణేష్. నా విలేజ్ వచ్చేసి ముద్దాయిపేట, యాలాల్ మండల్. ఎంఆర్ఎఫ్ కంపెనీ సదాశివపేటలో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ శాలరీ 15,000 నుంచి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పెంచుకుంటూ పోతారట. మరి ఫుడ్ కూడా అంతా ఫ్రీ ఉంది. ఫుడ్ ఈ అవకాశం ఇచ్చినటువంటి తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముగ్గురికి ఎంఆర్ఎఫ్లో.
And visiting your stalls. గారి చేతి మీద, ఎమ్మెల్యే గారి చేతి మీద C Santosha, package 30,000 per month. 15,000 per month. Very good. నిజంగా. యా, గంగారాం. మిగతా వాళ్ళందరూ సాయంత్రం 5, 6 ఎంతైనా పర్వాలేదు, మీకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి పంపించే బాధ్యత మాది.
My package is 27,000 per month. Kolli Gangaram అయింది. GMR ఎయిర్పోర్ట్లో సెలెక్ట్ అయ్యాను.
గిరిబాబు, గౌతమి ఇద్దరు దంపతులు యాదృచ్ఛికంగా సెలెక్ట్ కాబడ్డారు. వారికి ఇవ్వబడిన ప్యాకేజ్ 1.8 ల్యాక్స్. ఆ కంపెనీ పేరు 24/7.
My name is, I am from Rashabad. Completed my MBA in Vishweshwari School of Business. Thank you, sir, to giving me this job. And thank you all companies.
And head of the MLA. Thank you for the conducting this program.
15,000 శాలరీతోని accommodation కూడా ఫ్రీ ఉంటుంది, ఫుడ్ కూడా ఫ్రీ ఉంటుంది. 3 మెంబర్స్.
సార్, నా పేరు ఈ గణేష్. నా విలేజ్ వచ్చేసి ముదాయిపేట, యాలాల్ మండల్. ఎంఆర్ఎఫ్ కంపెనీ సదాశివపేటలో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ శాలరీ 15,000 నుంచి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పెంచుకుంటూ పోతారంట. మరి ఫుడ్ కూడా అంతా ఫ్రీ ఉంది. ఫుడ్ ఈ అవకాశం ఇచ్చినటువంటి తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముగ్గురికి ఎంఆర్ఎఫ్ లో.
Coming and visiting your stalls.
చెప్పండి,
ఏం జాబ్ వచ్చింది?
మీ పేరు, ఏ ఊరు? ఓకే, అయితే మీరు ఎట్లా ఫీలింగ్ చేస్తున్నారు ఇప్పుడు? ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఈ జాబ్ వచ్చినందుకు ఏం ఫీల్, ఎట్లా ఫీల్ చేస్తున్నారు?
ఇటువంటి మేళా పెట్టినందుకు ఎట్లా మంచిగా అనిపిస్తుందా? ఎట్లా
సాలరీ ఎంత ఇస్తారు?
ఎమ్మెల్యే సార్కి ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఇంతకుముందు జాబ్ ఎక్కడన్నా చేసారా? ఫస్ట్ ఈయనే స్టార్టింగ్ పెంచుతామన్నారు, ఇంకా అంతే ఇస్తామన్నారు. ఓకే, రూము బెడ్ మొత్తం వాళ్ళ. Okay, thank you.
అన్న ఒక నిమిషం సార్. ఓకే, ఎంతవరకు చదివారు మీరు? 10th. ఇప్పుడు ఏ జాబ్కి వచ్చారు మీరు? ఎలా సెలక్షన్ ఏం చేసుకున్నారు జాబ్? జీతం ఎంత అన్నారు? మీకు ఎట్లా అనిపిస్తుంది ఇటు ఇక్కడ రానికే? సంతోషం.
మీది ఎక్కడ, మీది ఏంది? నేను అడిగేటప్పుడు స్టార్ట్.
మా ఊరు పెరకంపల్లి తండా. ఇంకేం, మా ఊరు పెరకంపల్లి తండా, మాది వికారాబాద్ డిస్టిక్. హైదరాబాద్లో జాబ్ ఇచ్చింది 15,000.
ఓకే, ఏమి ఇట్లా ఇచ్చారు job?
Nursing,
Nursing, home nursing. Okay, మీ క్వాలిఫికేషన్ ఏం చేసింది?
మీ క్వాలిఫికేషన్ ఎంత?
ఇంటర్.
మీరు జాబ్ వచ్చినందుకు ఏ విధంగా ఫీల్ అవుతారు? సార్కి ఏ విధంగా?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే, మీకు శాలరీ ఎంత అనుకుంటారు?
Thank you sir.
శాలరీ ఎంత ఇస్తారు మీకు?
15,000 ఇస్తుంది అంతే. హైదరాబాద్ ఇచ్చిండు జాబ్ అక్కడనే ఇచ్చిండు.
జాబ్ ఇచ్చినందుకు ఎమ్మెల్యే సార్కి ఏ విధంగా మీరు కృతజ్ఞతలు చెప్తారు?
రుణపడి.
విద్యార్థులందరికీ కూడా ఒక గొప్ప అవకాశం. ప్రపంచంలో ఏ దేశంలో లేనంత గొప్ప వనరు ఉన్న దేశం ఇండియా. ఈ అవకాశం మనకి మాత్రమే ఉంది. అంటే ఎక్కడైతే యూత్ ఎక్కువగా ఉందో, ఎక్కడైతే ఎడ్యుకేటెడ్ యూత్ ఎక్కువగా ఉందో, ఆ దేశం గొప్పగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అట్లా చదువుకున్న యూత్కి ఒక ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలను ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు మీరు ఒక uneducated youth Capital Management Service, Enlight, తర్వాత Navata Road Transport, 24/7 job, Just Dial, ఇట్లాంటి కంపెనీకి వెళ్ళాలంటే మీరు బస్సులోనో, కార్లోనో, ట్రైన్లోనో మీరు హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో మీరు రిక్వెస్ట్ పెడితే మేము చూస్తాం పో అని చాలా పెద్దగా మాట్లాడుతూ ఉంటారు. అట్లాంటిది అక్కడి నుంచి ఆ కంపెనీలే సుమారు 51 కంపెనీలు ఇక్కడికి తాండూరుకు వచ్చినాయి. వాళ్ళందరూ మన ముంగిట్లోకి వచ్చి.
వికారాబాద్ జిల్లా అధికారులకు కానివ్వండి, ఎంపీడీఓలకు కానివ్వండి, అధికారులకు అందరికీ దీనికి తోడ్పాటుగా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం పెట్టాలని చెప్పి మంచి సంకల్పంతో మన దగ్గర పనిచేసినటువంటి నందు గారు కానివ్వండి, సాగర్ కానివ్వండి, అరవింద్ కానివ్వండి, రఘునాథ్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు వారం 10 రోజుల నుంచి కూడా ప్రతి గ్రామ గ్రామానికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి వేదిక ముందున్నటువంటి పత్రికా సోదరులకు ఈ అవకాశాన్ని అంతా కూడా మనం తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా దీన్ని నిరుద్యోగాన్ని ఇది చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో దాదాపు ఒక 54 కంపెనీలని మన తాండూరు పట్టణానికి తీసుకురావడం జరిగింది. దీంట్లో చిన్న ఉద్యోగం నుంచి దాదాపు ఒక సాఫ్ట్వేర్ వరకు కూడా 50,000 ప్యాకేజ్ వరకు కూడా అర్హత పొందే వారందరూ కూడా ఆ కంపెనీస్ కూడా దీంట్లో వచ్చి ఉన్నాయి.